సమంత ఇంటికి వెళ్ళినందుకు తన మామ నాగార్జునపై ఎంతగానో మండిపడ్డారట నాగచైతన్య భార్య శోభిత. ప్రస్తుతం ఇప్పుడు మరి ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. అయితే మరి అక్కినేని నాగార్జున సినిమాలు చేయట్లేదని అభిమానులు ఎంతగానో నిరాశ వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మరి ఒక తమిళ చిత్రాన్ని రీమేక్ చేయబోతున్నారట నాగార్జున. మరి ఈ చిత్రంలో ఒక రోల్లో సమంత నటిస్తే బాగుంటుందని డైరెక్టర్ చెప్పడంతో మరి నాగార్జున కూడా దానికి ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆ క్యారెక్టర్కి సమంత అయితేనే కరెక్ట్గా నటిస్తుందని చెప్పారట డైరెక్టర్. సమంత నాగచైతన్య విడాకులు తీసుకున్నప్పటికీ నాగార్జున సమంతని ఎంతో అభిమానిస్తారన్న సంగతి తెలిసిందే. సమంతని తన సొంత కూతురులాగా చూసుకునే వాళ్ళు నాగార్జున. అలాగే సమంత కూడా నాగార్జునని మావయ్య అంటూ ఎంతో ప్రేమగా ఉండేది. అయితే మరి ఇప్పుడు ప్రస్తుతం నాగార్జున సమంత ఇంటికి వెళ్ళి ఆ మూవీలో రోల్ గురించి డిస్కస్ చేసినట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. మరి సమంత ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఇంకా వెల్లడించలేదు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న నాగచైతన్య భార్య శోభిత అయితే నాగార్జునపై మండిపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే మరి నాగచైతన్య అలాగే శోభిత నాగార్జున ఇంట్లో ఉండడం లేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి నాగార్జున సమంత ఇంటికి వెళ్లారని తెలిసి శోభిత ఎంతగానో సీరియస్ అయ్యారట. ప్రస్తుతం మరి ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.